హలో అండి, నమస్తే అందరికీ. సూపర్ స్టార్ మహేష్ బాబు మరియు దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి కలిసి SSMB 29 అని పిలిచే చాలా అంచనాల చిత్రం కోసం పనిచేస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ దశలో ఉన్న ఈ సినిమా భారీ ప్రాజెక్ట్ అని ప్రచారం జరుగుతోంది. మహేష్ బాబు, ఎస్ఎస్ రాజమౌళి మరియు నిర్మాత కేఎల్ నారాయణ దుబాయ్ నుంచి తిరిగి వస్తూ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ విమానాశ్రయంలో కనిపించినప్పుడు ప్రేక్షకుల్లో ఉత్సాహం మరింత పెరిగింది. వారి దుబాయ్ పర్యటన SSMB 29లో ప్రాథమిక పని కోసం అని పుకార్లు వస్తున్నాయి. ద్రాక్ష పండు గుసగుసలు చిత్రానికి ముందస్తుగా విడుదల కానున్నాయని సూచనలతో గాలిలో ఎదురు చూపులు ఉన్నాయి. మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇటీవల ఎస్ఎస్ రాజమౌళి మరియు మహేష్ బాబు యొక్క మరొక చిత్రం సోషల్ మీడియాలో సర్ఫింగ్ అవుతోంది. ఇది గుంటూరు కారం స్టార్ యొక్క కొత్త రూపాన్ని చూడడానికి అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వారి దుబాయ్ పర్యటన SSMB 29 pre production పనులకు సంబంధించి ఊహాగానాలు ఉన్నాయి. ఈ చిత్రం యొక్క లుక్ త్వరలో విడుదల కానుంది అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మహేష్ బాబు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సూపర్ స్టార్గా ఎదిగారు మరియు భారీ బ్లాక్ బస్టర్ హిట్లకు పేరుగాంచిన ఎస్ఎస్ రాజమౌళి ఒక ప్రాజెక్టులో సహకరించడం చాలామంది అభిమానులకు కల నిజమైందని చెప్పొచ్చు. ప్రాజెక్టు ప్రకటించినప్పటి నుంచి SSMB 29 కోసం వారి కంబైన్డ్ టాలెంట్ కలిసి వచ్చే అవకాశం అభిమానులలో సంచలనం సృష్టించింది. 1000 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కనుందని సమాచారం. కాబట్టి ఈ సినిమా మెగా సినిమాగా ఉంటుందని అందరూ కూడా అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్రానికి సంబంధించిన ఇతర నటీనటులను మేకర్స్ ఇంకా ప్రకటించలేదు. ఎస్ఎస్ రాజమౌళి తండ్రి వి విజయేంద్ర ప్రసాద్ కూడా ఈ చిత్ర రచయితలలో ఒకరుగా ఉన్నారు మరియు సినిమా స్క్రిప్ట్ ఖరారైనట్లు గతంలో ప్రకటించారు. ఈ సంవత్సరం ప్రారంభంలో మహేష్ బాబు కూడా జంగిల్ థ్రిల్లర్గా భావించే ఈ చిత్రం కోసం కండలను నిర్మించడానికి ఎక్సర్సైజెస్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.